నమస్తే, welcome to metro Udayam news. నగరంలోని స్థానిక ఏసీబొమ్మ సెంటర్లో ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు కాజన వెంకట శేషయ్య ఆచారి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతికై జిల్లా స్థాయిలో అన్ని మండలాలలో ఉన్న వారిని ఏకతాటిపై తీసుకువచ్చి వారిని చైతన్యవంతులు చేసి వారిని అన్ని రంగాలలో ముందుకు తీసుకువచ్చే విధంగా ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన రాయితీలను, ప్రభుత్వ పథకాలను వారికి అందే విధంగా మరియు గత ప్రభుత్వం అందజేసిన విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి అందజేసిన స్థలంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ కార్యాలయం ప్రభుత్వం ద్వారా కట్టే విధంగా వారికి విన్నవించుకోవడం జరుగుతోందని, రాబోయే రోజుల్లో విశ్వబ్రాహ్మణులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఉన్నత స్థాయిలో తీర్చిదిద్దే విధంగా అనేక కార్యక్రమాలు జిల్లా కార్యాలయం ద్వారా నిర్వహిస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కాజన వెంకట శేషయ్య ఆచారి, జిల్లా కార్యవర్గ సభ్యులు వేములూరి రఘురామయ్య ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, కోడూరు శ్రీనివాసులు ఆచారి, దంతనాల వీరయ్యాచారి, యువజన కమిటీ సభ్యులు ఉదయగిరి నిరంజన్ ఆచారి, గజ్జల నాగార్జున ఆచారి, చిరుమామిళ్ళ వెంకటేశ్వర్ల ఆచారి, కల్వకుంట విజయాచారి పాల్గొన్నారు.
నెల్లూరు పట్టణంలోని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయంలోని జిల్లా అధ్యక్షులు కాజన వెంకటశేషయ్యాచారి గారి కార్యాలయానికి విచ్చేస్తున్నాము. ఇక్కడ వారి జిల్లా స్థాయి కమిటీ బృందం అంతా విచ్చేస్తున్నారు. 36 మండలాల్లో విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతికి కృషి చేస్తూ బీసీ సంఘాలలో కూడా విశ్వబ్రాహ్మణుల కొరకు ప్రభుత్వం తరపున పోరాడుతూ విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతికి అన్ని విధాలుగా కృషి చేస్తున్న శ్రీ కాజన వెంకటశేషాచార్య గారు ఈరోజు మన మెట్రో ఉదయం ఈ కార్యక్రమంలో ఈరోజు విశ్వబ్రాహ్మణుల గురించి, వారు పొందే ఇబ్బందుల గురించి, ప్రభుత్వం నుంచి వారికి రావాల్సిన పథకాలు, విధి విధానాల గురించి తెలియజేస్తారు.
నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మా కార్యాలయానికి ఈరోజు మెట్రో ఉదయం ఛానల్ చైర్మన్ గారు అలాగే టీం అంతా కూడా విచ్చేసిన ముందుగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే జిల్లాలో ఉన్నటువంటి సుమారుగా 36 మండలాలు, అలాగే ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఒక 50 మండలాలకు సంబంధించి కూడా మా జిల్లా నుంచి విశ్వబ్రాహ్మణుల శ్రేయస్సు కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సమస్యల కోసం కూడా నిత్యం నిర్విరామంగా కూడా అన్ని మండలాల్లో కూడా పర్యటిస్తూ వాళ్ళ శ్రేయస్సు కోసం మేము వాళ్ళ సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇక్కడ ఈ ఆఫీస్ కూడా పెట్టి గత 10 సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా విశ్వబ్రాహ్మణులు పడుతున్నటువంటి కష్టాలని తీసుకొని ప్రభుత్వం దృష్టి కూడా తీసుకుపోయే ప్రయత్నాలు అనేకం చేస్తున్నాం. గతంలో ముద్రా లోన్స్ ఒకేసారి కొన్ని వందల మందికి తీర్చాం, మన స్వర్ణకారులకైతే వడ్రంగులకైతే. అలాగే బీసీ సబ్సిడీ లోన్ అప్పుడు వచ్చిన 2014 నుంచి 19 దాకా అనేక వందల మందికి కూడా తీసిచ్చి జిల్లా వ్యాప్తంగా కూడా కనీసం 3,40,00,000 రూపాయలు ఆ రోజు 2019 దాకా మేము బీసీ లోన్లు కూడా అందించడం జరిగింది జిల్లా వ్యాప్తంగా మా సంఘం తరఫున. అలాగే తర్వాత కరోనా సీజన్లో కూడా, లాక్డౌన్ సీజన్లో కూడా మా చేతివృత్తిదారులందరూ కూడా స్వర్ణకారులు అయితే వడ్డంగులు అయితే చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు పనికి పోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు, దినదినంగా మనం జీతం చేసుకున్న పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళకి పని లేక 2 నెలలు లాక్డౌన్లో ఉన్నప్పుడు పరిస్థితుల్లో మేమంతా కూడా జిల్లా వ్యాప్తంగా కూడా విరాళాలు సేకరించి అలాంటి లాక్డౌన్ సీజన్లో కూడా కనీసం 700 మందికి 1000 రూపాయలు విలువ చేసే ఆహార ధాన్యాలు పంపిణీ చేయడం జరిగింది. నెల్లూరులో ఉదయాన్నే మా ఇదే కార్యాలయంలో ఉదయాన్నే 6 గంటలకి, 6 గంటల లోపే, ఎందుకంటే 7 గంటలకి లాక్డౌన్ ఉంది కాబట్టి అనేక టౌన్లో ఉన్నటువంటి జిల్లా వ్యాప్తంగా అనేక మందికి ఎందుకంటే విరాళాలు సేకరించి ఒక ప్రభుత్వ సంస్థల ద్వారా కొంతమంది దగ్గర, మార్వాడి దగ్గర, అందరి దగ్గర కూడా విరాళాలు సేకరించి ఇక్కడ ఎర్లీ మార్నింగ్ 5 o'clock అప్పుడు సుమారుగా 2 నెలల పాటు 1000 రూపాయల కిట్ లెక్కన కనీసం 700 మందికి పైగా ఇచ్చినటువంటి సందర్భం ఆ రోజు. అదేవిధంగా ఆ రోజు ఒక బ్లడ్ క్యాంప్ కూడా లాక్డౌన్ సీజన్లో రెడ్ క్రాస్లో బ్లడ్ లేదని చెప్పి మా సహాయం కోరిన మీదట మేము కూడా ఒక 150 మందిని తీసుకెళ్ళి అక్కడ బ్లడ్ ఇచ్చినటువంటి సందర్భం ఆ రోజు. ఆ సందర్భంలో మాకు కూడా మా టీం ఒక 30 మంది ఉంటే 30 మందికి కూడా కరోనా వచ్చి మేమంతా కూడా హాస్పిటల్కి పోయి మళ్ళా విజయం సాధించుకుని మళ్ళీ వచ్చాం. అలాంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, నిత్యం ఇక్కడ బ్రహ్మంగారి ఆరాధన అయితేనేమి, అలాగే గానాల రామూర్తి వర్ధంతి జయంతి ఏమి, శ్రీ విరాట్ విశ్వకర్మ జయంతి అయితేనేమి, అలాగే ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ విశ్వబ్రాహ్మణ శ్రేయస్సు కోసం పాటుపడే వాళ్ళని గుర్తు తెచ్చుకునే విధంగా కూడా మేము చేస్తూ ఉంటాం. అదేవిధంగా మాకు లోగడ ప్రభుత్వం 150 అంకణాల స్థలం నెల్లూరు అర్బన్లో మాకు ఇచ్చారు. దాన్ని తొందరలో కూడా కన్స్ట్రక్షన్ చేసి గవర్నమెంటే ప్రభుత్వం మాకు అందించే విధంగా కూడా రూపకల్పన జరుగుతూ ఉంది. ఆ విషయం కూడా చర్చా వేదికలు జరుగుతూ ఉంది. కావున అదేవిధంగా ఈరోజు చేతి వృత్తిదారులందరికీ కూడా సమస్యలు ఏంటంటే స్వర్ణకారులు పూర్తిగా పని లేక జీవనోపాధి దెబ్బతిని చేతి వృత్తి పని లేక బంగారు కూడా చేతికి ఇచ్చేది లేకుండా పోయింది. ఎందుకంటే బంగారు రేటు పెరగడం కానీ కార్పొరేట్ వ్యవస్థ ద్వారా వస్తువులు తయారు చేసి రావడం అయితేనేమి, ఆ సందర్భం వల్ల ఈరోజు చిన్న చితక బంగారు పని వాళ్ళందరికీ కూడా పని లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలంటే ప్రభుత్వం ఆదుకోవాలా. ప్రభుత్వం ఆదుకుంటేనే చేతి వృత్తిదారులు కూడా బతికి పట్టగలుగుతారు. ఎందుకంటే ఒకప్పుడు బంగారు పని మహారాజులాగా ఉండేది, మంచి ఆదాయాలతో కూడుకున్నది. ఈ రోజు పూర్తిగా నాశనం అయిపోయింది. చేతి వృత్తి అనే వాళ్ళకి బంగారు లేకుండా పోయింది, ఇచ్చేవాళ్ళు కరువు అయిపోయినారు. అదేవిధంగా వడ్రంగి పని కూడా పూర్తిగా కూలీనాలు చేసుకునే వాళ్ళకి ఏది లేకుండా పోయింది. పూర్తిగా ఒక వ్యవస్థలాగా తయారైపోయి రెడీమేడ్ వస్తువులు తయారైపోయి, అలాంటిది మా కులంలో పంచదాయక వృత్తులైనటువంటి స్వర్ణకార, వడ్రంగి, కమ్మర, కొలిమి, శిల్పి, స్వర్ణకార వృత్తులు అన్నీ కూడా 5 వృత్తులు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కావున ప్రభుత్వం వారు ఖచ్చితంగా కూడా మా కుల వృత్తులదారులందరినీ కూడా విశ్వబ్రాహ్మణుల్ని కనీసం మన రాష్ట్రంలో 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు, ఏ పార్టీ వచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. ఇంత జనసాంద్రత కలిగినటువంటి మాకు కనీసం ఒక ఎమ్మెల్సీ సీట్ ఇస్తా అన్నారు, నామినేట్ పోస్టులు ఇస్తా అన్నారు, అనేకమైన వాగ్దానాలు చేస్తున్నారే కానీ ఎక్కడ కూడా, ఎందుకంటే ఒక లీడర్ ఉన్నప్పుడే అసెంబ్లీలో మా సమస్యల దృష్టికి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సమస్యల పరిష్కారం చేయగలిగితే తప్ప మామూలుగా మేము ఈ విధంగా అరుచుకుంటామంటే ఎవరు కూడా పట్టించుకోలేని పరిస్థితి ఉంది. కావున ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, ఖచ్చితంగా చేతి వృత్తిదారులందరం కూడా ఒక సంక్షేమం ద్వారా ఈరోజు విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా కమ్మరి పార్వతమ్మ గారు ఇచ్చారు. మాకు ఒక కార్పొరేషన్ ఇచ్చారు. కావున దానికి నిధులు ఏర్పాటు చేసి మా పంచదాయక వృత్తులు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి మోడీ గారు పిఎం విశ్వకర్మ యోజన అనే స్కీము 2023 సెప్టెంబర్ 17వ తేదీన స్థాపించారు. ఆ జీవో ద్వారా అనేక వేల మంది కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా పిఎం విశ్వకర్మ సంబంధించి స్వర్ణకారులకైతేమి, వడ్రంగులకైతేమి వీళ్ళందరికీ కూడా అనేకమైన పనిముట్లు ఫ్రీగా ఇస్తుంది. 15,000 రూపాయల పనిముట్లు, ఒక 4,000 స్టైఫండ్ కింద, అదేవిధంగా 1 లక్ష రూపాయల లోను. ఈ 2 సంవత్సరాల కూడా నిర్విరామంగా కూడా మా జిల్లా కార్యాలయం తరపున ఈ రోజు దాకా కూడా అనేక వందల వేల మందికి కూడా మన చేతివృత్తిదారులు కూడా సహాయ శాఖలు అందిస్తూ ఇప్పటికి నిర్విరామంగా చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా సంఘాన్ని ఒకే సంఘటితంగా చేసి ఎక్కడ కూడా వర్గాలు లేకుండా జాతి అభివృద్ధి కోసం, శ్రేయస్సు కోసం మేము పాటుపడుతూ ఇంకా అందరినీ కూడా, ఎందుకంటే ఈ రోజు సమయానికి ఒక 10-20 మంది వచ్చాం, ఇంకా కూడా మా కార్యక్రమాలు కూడా ఈ విధంగా నిర్విరామంగా చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా మా అధ్యక్షుడి వారైన గౌరవనీయులైన శ్రీ వెంకటశేషాచార్య గారి కార్యాలయంలో ఉన్నాం. మేము మా యువజన సంఘం సభ్యుల మధ్య మేము మాట్లాడుతున్నాం అందరం. ప్రధానంగా ఈరోజు మనం ఈ కార్యాలయానికి రావడానికి కారణం ఏంటంటే, మనం మన మెట్రో ఛానల్ వారు ఉదయం వారు మన కార్యాలయానికి విచ్చేసి ఉన్నారు. కాబట్టి మా అధ్యక్షుల వారి ఆయన ఆదేశం ఏంటంటే, మనం విశ్వబ్రాహ్మణ వాళ్ళు చేతి వృత్తి పనుల కొరకు ఎంతో కష్టపడుతున్నారు, కానీ సరైన అభివృద్ధి లేదు, గుర్తింపు లేదు మనకు.
ఆదేశాలు.
ప్రభుత్వం ద్వారా మనం అవన్నీ సాధించుకోవాలని మేము కోరుకుంటున్నామండి. దానికి మేము మా అధ్యక్షుల వారికి ఎల్లప్పుడూ మేము ఆయనకి వెనకాల ఉండి సపోర్ట్ చేస్తుంటాం. మేము మా యువజన కమిటీ కూడా ఎల్లప్పుడూ మేము ఆయనకి హెల్ప్గా ఎప్పుడూ చేదోడు వాదుగా ఉంటామని కోరుకుంటున్నామండి. ఇంకా మాకు పిఎం విశ్వకర్మ యోజన పట్ల మాకు పథకాలు కూడా ట్రైనింగ్ అన్నీ పూర్తయినాయండి. కాకపోతే మాకు దాని ద్వారా ఎలా చేసుకోవాలని కూడా మా అధ్యక్షులు వారు చెప్తారు. దాన్ని బట్టి కూడా మేము చేసుకుంటాము. ఎలా లోన్ అప్లై చేయాలి, ఎలా లోన్ మనం తెచ్చుకోవాలి, ఎలా మనం ముందుకు వెళ్ళాలి అని.
అందుకని మాకు మా అధ్యక్షుల వారు ఎల్లప్పుడూ మేము ఉంటామని మా యువజన తరపున కమిటీ ద్వారా మేము కోరుకుంటున్నామండి. అదే ముందు ముందు రాబోయే రోజుల్లో కూడా మా బంగారు వృత్తి పని కూడా చాలా నెమ్మదిగా నెమ్మదిగా కిందకి వెళ్ళిపోతుంది. రేటు పెరగడం వల్ల పని వృత్తి, చేతి వృత్తి అనేది లేకుండా పోతుంది. కానీ ప్రభుత్వం వారు దయచేసి ఈ కార్పొరేట్ విశ్వబ్రాహ్మణ కార్పొరేట్ మా నెల్లూరు జిల్లా వాసుల్ని అట్లా అదేవిధంగా రాష్ట్ర ప్రజల పట్ల మీరు మా విశ్వబ్రాహ్మణ వాళ్ళని మీరు గుర్తుంచుకోవాల్సిన కోరుకుంటున్నానండి.
విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ తరఫున.
మాకు ఏదో ఏదో ఒకటి ఉపాధి కల్పి కావచ్చు, మేము పొందవలసిన ఏదన్నా సరే అభివృద్ధి కార్యక్రమాలు ఏదన్నా కూడా మాకు తెలియజేయండి, మేము దాంట్లో పాల్గొంటామండి. తప్పకుండా మాకు ముందు ముందు మాకు మీ యొక్క సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నామండి. ప్రభుత్వం ద్వారా మేము గట్టిగా విన్నవించుకుంటున్నాము. మాకు రావాల్సిన పథకాలు, మాకు రావాల్సిన హక్కులు మాకు కల్పించమని కోరుకుంటున్నామండి. దయవుంచి మా యందు మీరు యొక్క మాటలకి స్పందించి మాకు ముందు ముందు మాకు భవిష్యత్తులో మీరు మీ పూర్తి సహాయ సహకారాలు మాకు లభించాలని కోరుకుంటున్నామండి.
స్వామికి, గోవింద మాంబకి, ఈశ్వరి మాతకి.